బద్వేల్ పట్టణంలోని బలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయల 554వ జయంతి వేడుకలను బద్వేల్లో శ్రీకృష్ణదేవరాయ బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. జయంతి వేడుకల్లో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయలు 20వ సంవత్సరంలో వయస్సులో 1509 ఫిబ్రవరి 4న విజయనగర సింహాసనాన్ని అధిష్ఠించారని అన్నారు. కృష్ణరాయలను తెలుగు, కన్నడ ప్రజలు భారతదేశాన్ని పాలించిన గొప్ప చక్రవర్తుల్లో ఒకరిగా అభిమానిస్తారని అన్నారు. ఆంధ్ర భోజుడుగా, సాహితీ సామరంగన సార్వభౌముడిగా, కన్నడ రాజ్య రమణారమణగా కీర్తించబడ్డాడని కొనియాడారు. దేశ భాషలందు తెలుగు లెస్స అంటూ జాతి వైభవాన్ని ప్రపంచ నలుమూలలా తెలియజేసిన విజయనగర సామ్రాజ్య వీరులు అఖండ మహాచక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు అని తెలిపారు. సంఘీయులందరూ ఐక్యంగా ఉండి అభివృద్ధిని సాధించాలని వారు కోరారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ పట్టణ అధ్యక్షులు డాక్టర్ కొంకల రాంబాబు, చిన్నతుమ్మ చైర్మన్ కొరపాటి సురేంద్ర, బీజేపీ పట్టణ వైస్ ప్రెసిడెంట్ ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య, బీసీ సంఘం ప్రెసిడెంట్ గురుమూర్తి, కొణిదెల శేఖర్, రాయల్, కొప్పల నరసింహులు, బలిజ సంఘం ఉపాధ్యక్షులు వెంకటరమణ, బస్కల శ్రీనివాసులు, జనసేన నాయకులు పెద్దిసుధ, తెలుగు యువత నాయకుడు కొంకుల రవికుమార్, చిన్న సాంబయ్య మొదలైన వారు పాల్గొన్నారు.
అందరూ సెల్లులో పెడుతుంది.
ఈరోజు మీడియా మిత్రులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, మీరందరూ పిలవగానే వచ్చినందుకు. జనవరి 17వ తేదీ మా రాయల్ గారి జయంతి సందర్భంగా పిలుపు పిలవగానే మన బలిజ కుటుంబీకులందరూ ఇక్కడ హాజరయ్యి ఆయన యొక్క జయంతిని చాలా ఘనంగా నిర్వహించారు. ఆయనకు గులాబీ పూల మాలతో సత్కరించి ఆయనకు అన్యోన్యమైన రుచికరమైన కేకును కట్ చేసి ప్రతి ఒక్కరూ ఆనందాన్ని పంచుకుని ఒకరినొకరు కేకు తినిపిస్తూ ఉంటే బద్వేల్లో బలిజ కులస్తులలో ఇంత ఐక్యత ఉంది అని మేమందరం ఆశ్చర్యపోతున్నాం. ఇక్కడ ఇంత ఐక్యతను పెంపొందించినందుకు ఆయన వంశస్థులుగా మేమందరము గర్విస్తున్నాము. ఈరోజు 554వ సంవత్సర జయంతి సందర్భంగా మేమందరం ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క జయంతిని అందరూ ఇక్కడ జరుపుకున్నందుకు మా సంఘం తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మేము బలిజ కులస్తులు అని చెప్పుకునే దానికి, ఆయన వంశస్థులు అని చెప్పుకునే దానికి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆయన యొక్క రాజ్యము, రాజ్య పరిపాలన ఎనలేని పరిపాలన, ప్రతి ఒక్కరూ చెప్పుకునేలాగా భారతదేశంలో చక్రవర్తిగా పేరు పొందిన ఏకైక చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. అన్ని భాషలందు తెలుగు లెస్స అని చెప్పిన ఏకైక చక్రవర్తి ఈ కృష్ణదేవరాయలు. అందుకని తెలుగు భాష అంటే ఆయనకు అంత ఇష్టం కాబట్టి అందరు కవులను పెట్టి తెలుగును పోషించి ఆయన రాజ్యంలో రత్నాల పరిపాలన అందించినటువంటి ఏకైక చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. ఈయన యొక్క పరిపాలన లాగానే ఇప్పుడు వచ్చిన కూటమి పరిపాలన కూడా బాగుండాలని అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ఐక్యత, బలిజోల ఐక్యత బద్వేల్లో ఇంకా పెంపొంది అందరిలో మంచి పేరొచ్చి అన్ని విధాలుగా అన్ని సహాయాలు సహాయకాలు అందించుకోవాలని మనసా వాచ కర్మ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సంఘం అధ్యక్షునిగా ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అందరు నిలబడండి, వీడియో కొడతారు అందరికి. సెకండ్ అందరూ.
జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.
అన్ని భాషలందు తెలుగు భాష లెస్స అనిన శ్రీకృష్ణదేవరాయలకు, అన్ని భాషలందు తెలుగు భాష లెస్స అన్న శ్రీకృష్ణదేవరాయలకు.
రాయల నాయకత్వం, రాయల నాయకత్వం, రాయల నాయకత్వం, రాయల నాయకత్వం, రాయల నాయకత్వం.
ఇటుగో ఇటుగో మామ, ఇటుగో మామ, ఇటుగో అడ్డం పోయి. కూల్ కేక్ ఇది.
550 సందర్భంగా ఇది మంచి కార్యక్రమం ఇది. రాయల వారు 6000 కుంటలు 5000 చెరువులు తవ్వినారు. ఆయన చేసిన యొక్క కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన యొక్క ఇది కానీ ఎక్కడ కూడా మరువలేనిది. రాజుల కాలంలో కూడా ఆయనకు వచ్చేసి ప్రతి కులము, ప్రతి మతము, ప్రతి కులం కూడా ఆయన గౌరవిస్తుంది. కాబట్టి రాయల వారు గొప్ప గురించి చెప్పాలంటే మనం చాలా వరకు మనం ఇది చేయాల్సిందే. కాబట్టి రాయల వారు జయంతి సందర్భంగా ఇంతమంది ప్రోగ్రాంలు పాల్గొని ఈ ప్రోగ్రాం చేసినటువంటి ప్రతి కులస్తులకు, అన్ని కులస్తులకు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు చాలా శుభదినంగా భావిస్తున్నాం. శ్రీకృష్ణ దేవరాయల వారి 554వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా మన బద్వేల్ టౌన్ ప్రెసిడెంట్ సింగంశెట్టి వెంకట సుబ్బయ్య రాయల వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. అలాగే శ్రీకృష్ణదేవరాయల వారు అనగా మా కమ్యూనిటీకే కాకుండా మిగతా అందరికీ ఒక మంచి మంచి రాజు అయినటువంటి సమరాంగ సార్వభౌముడు, అన్ని కులాలను అందరినీ మెప్పించగలిగినటువంటి రాజు శ్రీకృష్ణదేవరాయల వారు. అటువంటి రాజు మళ్ళీ మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో రావాలని ఆకాంక్షిస్తూ కాంక్షిస్తున్నాం. Okay, thank you.
రోజు శ్రీకృష్ణదేవరాయలు 504వ జయంతి సందర్భంగా బద్వేల్ నందు శ్రీకృష్ణదేవరాయలకి పూలమాల వేసి కేక్ కట్ చేయడము, బల్యలో కాకుండా ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చి ఇక్కడికి అందరూ కలిసి చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయము. శ్రీకృష్ణదేవరాయలు అప్పుడు గతంలోనే ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయలు రాయలోనే పేరు తేగలిగినాదంటే ఎంతో గర్వించదగ్గ విషయంగా ఎంతో భావించాము. ఇప్పుడు కూడా ఆ రాయలోని పేరు చెప్పుకోవడానికి చాలా చాలా చాలాగా సంతోషపడుతున్నాము. అట్లాగా శ్రీకృష్ణదేవరాయలు అప్పుడు పరిపాలన ఇప్పుడు కూడా అదే రూపంలో ఉంటుందని కూడా ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నాము. అదేవిధంగా బద్వేల్లో శ్రీకృష్ణదేవరాయల బొమ్మ మేము చిన్నదిగా పెట్టినాము. ఈసారికైనా కూడా మేము కొద్ది రోజుల్లోనే పెద్దదిగా పెట్టాలని ప్రతి ఒక్కరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అందరికీ పర్మిషన్ తెచ్చుకొని ఏర్పాటు చేస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.